కథాస్రవంతి.
ఇల్లలకగానే పండగవునా? కథ రచన శ్రీమతి పి.సత్యవతి, వినిపిస్తున్నవారు Pappu భోగారావు. శ్రీమతి పి.సత్యవతి ప్రధానంగా కథారచయిత్రి. నవలలు రాశారు, అనువాదాలు చేశారు, సాహిత్య సమీక్షా వ్యాసాలు ప్రచురించారు. ప్రక్రియ ఏదైనా స్త్రీ జీవితమే అన్నిటికీ కేంద్ర బిందువు. కుటుంబం మొదలుకొని ప్రపంచీకరణ సంస్కృతి వరకు స్త్రీల జీవితాన్ని హింసామయం చేస్తున్న వ్యవస్థలను గుర్తించి గురి చూడటమే ఆమె సాహిత్యతత్వం. మాలతీ చందూర్, కొడవటిగంటి కుటుంబరావు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి వంటి రచయితలను ఇష్టంగా చదువుకున్నారు. సమకాలీన తెలుగు సాహిత్యంలో రచయిత్రిగా వీరి స్థానం ప్రత్యేకమైనది. ఆమె వ్రాసిన ఇల్లలకగానే కథ తెలుగు కథా సాహిత్యంలోనే మైలురాయిగా నిలిచిపోతుంది. రచయిత్రిగా పలు అవార్డులు, సత్కారాలు పొందిన పి.సత్యవతి గారికి ఇటీవల కువెంపు జాతీయ పురస్కారం లభించింది. ఇల్లాలు కాకపూర్వం ఓ యువతి, చదువు, సంధ్య, తెలివి, చాకచక్యం, సమయస్ఫూర్తి, హాస్యం, లాస్యం అన్నీ కలిగిన అమ్మాయి. అమ్మాయి అందం, తెలివి, వాళ్ళ నాన్న ఇచ్చిన కట్నం బాగా నచ్చిన ఓ చిన్నవాడు ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేసి ఓ ఇంటికి ఇల్లాల్ని చేసి, ఇదిగో అమ్మడు, ఈ ఇల్లు నీది అని చెప్పాడు. ఆ ఇల్లాలు వెంటనే పైట నడుముకు బిగించి ఇంటిని అందంగా అలికి ముగ్గులు పెట్టింది. ఆ చిన్నవాడు వెంటనే ఆ ఇల్లాల్ని మెచ్చుకుని, నువ్వు ఇల్లు అలకడంలో నేర్పరివి, ముగ్గులు వేయడంలో అంతకన్నా నేర్పరివి, శభాష్, కీపిటప్ అని ఇంగ్లీష్లో మెచ్చుకుని భుజం తట్టాడు. దాంతో ఆ ఇల్లాలు తెగ మురిసిపోయి ఇల్లు అలకడమే ధ్యేయంగా తన జీవితాన్ని కొనసాగించింది. ఎల్లప్పుడూ ఇంటిని పరిశుభ్రంగా అలికి రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దింది. ఆ విధంగా ఆమె జీవితం 3 అలుకుగుడ్డలు 6 ముగ్గుబుట్టలుగా సాగిపోతూ వచ్చింది. కాని ఒకనాడ ఇల్లాలు ఇల్లు అలుకుతూ అలుకుతూ నా పేరేమిటి చెప్పమా అనుకుంది. అలా అనుకుని ఉలిక్కిపడింది. చేతిలో అలుగుడ్డ ముగ్గుబుట్ట అక్కడ పడేసి కిటికీ దగ్గర నిలబడి తలగోక్కుంటూ నా పేరేమిటి, నా పేరేమిటి అని తెగ ఆలోచించింది. ఎదురుగా ఇంటికి నేమ్ బోర్డు వేలాడుతోంది. Mrs M Suhasini, MA PhD, principal, ex college అని. అవును, అలాగే తనకి ఓ పేరుండాలి కదా.
ఇలా మర్చిపోయానేమిటి? ఇల్లలికే సంబరంలో పేరు మర్చిపోయాను, ఇప్పుడు ఎలాగా అనుకుని ఆ ఇల్లాలు కంగారు పడిపోయింది. మనసంతా చిరాగ్గా అయిపోయింది. ఎలాగో ఆ పూటకి ఇల్లలకడం కానిచ్చింది. అంతలో పని మనిషి వచ్చింది. పోని ఆమెకైనా గుర్తుందేమోనని, అమ్మాయి నా పేరు నీకు తెలుసా అని అడిగింది. అదేమిటమ్మా, అమ్మగార్ల పేర్లతో మాకేమిటి పని, మీరంటే మాకు అమ్మగారే, ఫలానా తెల్లమేడ కింద భాగంలో అమ్మగారంటే మీరు అన్నది అమ్మాయి. అవునులే, పాపం నీకేం తెలుసు అనుకుంది ఇల్లాలు. పిల్లలు స్కూల్ నుంచి మధ్యాహ్న భోజనానికి వచ్చారు. పిల్లలకైనా గుర్తుందేమో నా పేరు అనుకుంది ఇల్లాలు. ఒరే పిల్లలు, నా పేరు మీకు తెలుసా అని అడిగింది. వాళ్ళు తెగ ఆశ్చర్యపడిపోయి, నువ్వు అమ్మవి, నీ పేరు అమ్మే, మేం పుట్టినప్పటి నుంచి మాకు తెలిసింది అదే, నాన్నగారి పేరుతో ఉత్తరాలు వస్తాయి, ఆయన్నంతా పేరుతో పిలుస్తారు గనుక మాకు తెలుసు, నీ పేరు నువ్వు మాకెప్పుడూ చెప్పలేదు కదా, పోని నీ పేరుతో ఉత్తరాలు కూడా రావు అనేశారు వాళ్ళు. అవును, తనకెవరు ఉత్తరాలు రాస్తారు? అమ్మా నాన్న ఉన్నారు గాని నెలకో 2 నెలలకో ఓసారి ఫోన్ చేస్తారు. చెల్లెళ్ళు అక్కలు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళు అలుక్కోవడంలో నిమగ్నమై ఉన్నారు. వాళ్ళంటే ఏ పెళ్లిలోనో పేరంటంలోనో కలిస్తే కొత్త ముగ్గుల గురించో వంటల గురించో మాట్లాడుకోవడమే గాని ఉత్తరాలు లేవు. ఇల్లాలు నిరాశపడింది గాని ఆమెకి అశాంతి ఎక్కువైంది. తన పేరు ఎలాగైనా గుర్తు తెచ్చుకోవాలనే తపన ఎక్కువైంది. అంతలో పక్కింటి ఆవిడ పేరంట పిలవడానికి వచ్చింది. పోని ఆవిడికేమైనా గుర్తుందేమోనని అడిగితే ఆవిడ కిసుక్కుని నవ్వేసి, మరే మీ పేరు నేను అడగలేదు, మీరు చెప్పాలేదు. కుడి చేతి వైపు తెల్లమేడావిడ అల్లదిగో ఆ మందుల కంపెనీ మేనేజర్ గారి భార్య అనో, లేకపోతే తెల్లగా పొడుగ్గా ఉంటుందే ఆవిడనో చెప్పుకుంటాం అంతే అనేసింది ఆ ఇల్లాలు. ఇంకా లాభం లేదు. పిల్లల స్నేహితులు మాత్రం ఏం చెప్తారు? వాళ్ళకి కమలా వాళ్ళ అమ్మనో ఆంటీ అనో తెలుసు. ఇక భర్తగారొక్కరే శరణ్యం. ఆయనకే గుర్తుంటే ఉండాలి. రాత్రి భోజనాల దగ్గర అడిగింది, ఏమండి నా పేరు మర్చిపోయానండి, మీకు గుర్తుంటే చెప్పరా? <laughs> అదేమిటోయ్, ఎన్నడూ లేనిది ఇవాళ పేరు సంగతి ప్రస్తావిస్తున్నావు. నిన్ను పెళ్ళయిన నాటి నుంచి ఏమాయ్ అని పిలవడం అలవాటైపోయింది. నువ్వు కూడా అలా పిలవకండి, నా పేరు నాకుంది కదా అని చెప్పలేదు, అందుకని నేను మర్చిపోయాను. ఇప్పుడే నిన్నందరూ మిసెస్ మూర్తి అంటారు కదా అన్నాడు. మిసెస్ అన్నది ఆవేదనగా, మూర్తి కాదండి, నా అసలు పేరు నాకు కావాలి, ఎలాగిప్పుడు? దానికే పోని ఏదో పేరు పెట్టేసుకో కొత్తది అని సలహా ఇచ్చాడు ఆయన. బావుందండి, మీ పేరు సత్యనారాయణమూర్తి అయితే మిమ్మల్ని శివరావునో సుందర్రావునో పెట్టేసుకోమంటే ఊరుకుంటారా? నా పేరే నాకు కావాలి.
బాగానే ఉంది, చదువుకున్నావు కదా, సర్టిఫికెట్ల మీద పేరుంటుంది కదా, ఆ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎలా? చూసుకో వెళ్ళి అని సలహా ఇచ్చాడాయన మళ్ళీ. ఇల్లాలు సర్టిఫికెట్ల కోసం హోరాహోరీ వెతికింది. బీరువాలో పట్టు చీరలు, షిఫాన్ చీరలు, నేత చీరలు, వాయిల్ చీరలు, వాటి మ్యాచింగ్ జాకెట్లు, లంగాలు, గాజులు, పూసలు, ముత్యాలు, పిన్నులు, కుంకుమ భరణులు, గంధం గిన్నెలు, వెండి కంచాలు, బంగారు నగలు అన్నీ పొందికగా అమర్చి ఉన్నాయే గాని అందులో ఎక్కడా సర్టిఫికెట్లు జాడేయలేదు. అవును, తను పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పుడు అవి తెచ్చుకోలేదు. అవునండి, నేను అవి ఇక్కడికి తెచ్చుకోలేదు. నేను మా ఊరు వెళ్ళి ఆ సర్టిఫికెట్లు వెతుక్కుని నా పేరు అడిగి తెలుసుకుని 2 రోజుల్లో వచ్చేస్తాను అని అడిగింది భర్తని. బాగానే ఉంది, పేరు కోసం ఊరెళ్ళాలా ఏ? నువ్వు ఊరెడితే ఈ 2 రోజులు ఇల్లు ఎవరు అలుకుతారు అన్నాడు నాథుడు. అవును నిజమే మరి, తను అందరికన్నా బాగా అలుకుతుందని కదా ఆ పని ఎవరినీ చెయ్యనివ్వలేదిన్నాళ్ళు. ఎవరి పనులు వాళ్లకున్నాయి. ఆయనకి ఉద్యోగం, పిల్లలకి చదువులు, వాళ్ళకెందుకులే శ్రమ పాపం అనుకుని ఆమె ఆ పని చేస్తూ వచ్చింది. వాళ్ళకి అసలు చేత కాదు మరి. అయినా పేరు తెలియకుండా ఎలా బతకడం? ఇన్నాళ్ళు ఆ విషయం గుర్తు రాలేదు గనుక సరిపోయింది, కాని గుర్తు వచ్చాక కష్టంగానే ఉంది. 2 రోజులు ఎలాగైనా కష్టపడండి, నే వెళ్ళి నా పేరు కనుక్కుని రాకపోతే బ్రతకలేకుండా ఉన్నాను అని బ్రతిమలాడి బయటపడింది ఇల్లాలు. ఏమ్మా ఇంత అర్జెంటుగా వచ్చావు? ఆయన పిల్లలు బావున్నారా? ఒక్కదానివే వచ్చావే అని అమ్మా నాన్న ఆప్యాయంగానే పలకరించినా అందులో కొంత సందేహాన్ని కూడా జోడించారు. వచ్చిన పని వెంటనే గుర్తుకొచ్చి, అమ్మా నా పేరేమిటో చెప్పమ్మా అని అడిగింది ఎంతో దీనంగా ఇల్లాలు. అదేమిటమ్మా, నువ్వు మా పెద్దమ్మాయివి, నీకు బియ్యేదాకా చదువు చెప్పించి 50,000 కట్నం ఇచ్చి పెళ్లి చేశాం, 2 పురుళ్లు పోశాం, ప్రతి పురిటికి ఆసుపత్రి ఖర్చులు మేమే భరించాం, నీకిద్దరు పిల్లలు, మీ ఆయనకి మంచి ఉద్యోగం, చాలా మంచివాడు కూడాను, నీ పిల్లలు బుద్ధిమంతులు. నా చరిత్ర కాదమ్మా, నా పేరు కావాలమ్మా నాకు. పోని నా సర్టిఫికెట్లు ఎక్కడున్నాయో చెప్పు. ఏమోనమ్మా, ఆ మధ్యన అలమారల్లో పాత కాగితాలు ఫైళ్లు అన్నీ ఖాళీ చేసేసి గాజు సామాన్లు సర్దించాం. కొన్ని కొన్ని ముఖ్యమైన ఫైళ్లు అటక మీద పడేశాం. రేపు వెతికిద్దాంలే, ఇప్పుడు వాటికేం తొందరా, హాయిగా స్నానం చేసి భోజనం కానీయమ్మా అన్నది ఆ ఇల్లాలి తల్లి. ఇల్లాలు హాయిగా స్నానం చేసి భోజనం చేసింది గాని నిద్ర రాలేదు. ఆడుతూ పాడుతూ ఇల్లు అలుగుతూ ముగ్గు వేస్తూ పేరు మర్చిపోవడం వల్ల ఇలా ఇన్ని కష్టాలొస్తాయని ఎప్పుడూ అనుకోలేదు.
తెల్లవారింది గాని అటక మీద ఫైళ్లలో సర్టిఫికేట్లు వెతకటం పూర్తి కాలేదు. ఈలోగా ఆ ఇల్లాలు కనపడ్డ మనిషినల్లా అడిగింది. చెట్టునడిగి, పుట్టనడిగి, చెరువునడిగి, తను చదివిన స్కూలునడిగి, కాలేజీనడిగి, అరచి ఆక్రోశించి ఎట్టకేలకు ఓ మిత్రురాలని కలిసి తన పేరు సంపాదించింది. ఆ స్నేహితురాలు తనలాగే తనతోనే చదువుకుని, తనలాగే పెళ్లి చేసుకుని, తనలాగా బతుకు ఇల్లలకడంగా కాకుండా ఇల్లలకడం బ్రతుకులో ఓ భాగంగా బ్రతుకుతూ తన పేరును తన స్నేహితురాళ్ల పేర్లను కూడా గుర్తుంచుకున్న వ్యక్తి. ఆ స్నేహితురాలు ఈవిడ్ని చూడగానే గుర్తుపట్టి, ఓ హాయ్ శారదా, నా ప్రియమైన శారదా అని కేకలు పెట్టి కౌగిలించేసుకుంది. ఇప్పుడు ఆ ఇల్లాలిని దాహంతో ఆర్చుకుపోయి ఎండిపోయి ప్రాణం పోవడానికి సిద్ధపడిన వాడికి కొత్త కూజాలో నీళ్లు చెంచాతో నోట్లో పోసి బ్రతికించిన చందంగా బ్రతికించింది ఆ స్నేహితురాలు. నువ్వు శారదవి, నువ్వు మన స్కూల్లో 10th క్లాసులో ఫస్ట్ వచ్చావు, కాలేజీలో జరిగిన మ్యూజిక్ పోటీల్లో ఫస్ట్ వచ్చావు, అప్పుడప్పుడు మంచి మంచి బొమ్మలు వేసేదానివి. మనందరం 10 మంది స్నేహితులం. వాళ్ళందరినీ నేను అప్పుడప్పుడు కలుసుకుంటూనే ఉన్నాను. మేము ఉత్తరాలు రాసుకుంటూనే ఉన్నాం. నువ్వు ఒక్కదానివే మాకు అందకుండా పోయావు. చెప్పు, ఎందుకు అజ్ఞాతవాసం చేస్తున్నావు అని నిలదీసింది ఆవిడ. అవును ప్రమీల, నువ్వు చెప్పింది నిజం. నేను శారదనే. నువ్వు చెప్పేదాకా నా జ్ఞాపకం రాలేదు సుమీ. నా మెదడులోని అరలన్నీ కూడా ఇల్లు ఎంత బాగా అలకాలి అనే విషయం మీదే కేంద్రీకృతం అయిపోయాయి. ఇంకేమీ గుర్తులేదు. నువ్వు కనపడకపోతే నాకు పిచ్చెక్కిపోయేది అంది శారద అనే పేరుగల ఆ ఇల్లాలు. శారద సరాసరి ఇంటికొచ్చి అటకెక్కి పాత ఫైళ్లు తిరగదోడి తన సర్టిఫికెట్లు, తను వేసిన బొమ్మలు, పాత ఆల్బమ్లు అన్నీ సాధించింది. తను స్కూల్లో, కాలేజీలో గెలుచుకున్న ప్రైజులు కూడా వెతికి పట్టుకుంది. కొండంత సంతోషంతో ఇంటికి తిరిగొచ్చింది. నువ్వు లేవు చూడు, ఇల్లు ఎలా ఉందో, సత్రంలా ఉంది. అమ్మయ్యా, నువ్వొచ్చావు, ఇంక మాకు పండగేనోయ్ అన్నాడు శారద భర్త. ఇల్లు అలగ్గానే పండగ కాదండి. అవునుగాని ఇక నుంచి నన్ను ఏమాయ్ అనకండి, నా పేరు శారద అని పిలవండి, తెలిసిందా అని కూనిరాగాలు తీస్తూ హుషారుగా లోపలికి వెళ్ళింది. ఏ మూల దుమ్ము ఉందో, ఎక్కడ సామాన్లు ఆర్డర్లో లేవోనని చాలా సీరియస్గా వెతుకుతూ డిసిప్లిన్ కోసం తపన పడే శారద 2 రోజులుగా దులపని సోఫాలో హాయిగా చేరబడి తను తెచ్చిన బొమ్మల్ని పిల్లలకి చూపిస్తోంది.
మీరింతవరకు ఇల్లలకగానే పండగవునా కథ విన్నారు. రచన శ్రీమతి పి.సత్యవతి, వినిపించిన వారు Pappu భోగారావు. ముందు మాట శ్రీ ములగాడ సురేష్ కుమార్, కూర్పు శ్రీ Pappu varun. ఈ కథ 1990వ సంవత్సరం మే 4వ తేదీ ఉదయం వారపత్రికలో ప్రచురించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.